ఏపీలో నామినేటెడ్ పదవుల పందారం కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత పలు దఫాలుగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తూ వచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా 22 మందిని వివిధ సంస్థలకు చైర్మన్లుగా నియమిస్తూ ప్రభుత్వం ఆదివారం ప్రకటిస్తూ అందుకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, ఏపీ ప్రెస్ అకాడమీ, నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్, ఏపీఎన్ఆర్టీ సొసైటీ, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల అభివృద్ధి సహకార సంస్థ సహా మొత్తం 22 కార్పొరేషన్లు, కమిషన్లకు చైర్మన్లను నియమించింది. అందులో tdp నుంచి 16 మందికి, janasena నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి, అమరావతి ఐకాస నుంచి ఇద్దరికి అవకాశం కల్పించింది. గత సార్వత్రిక ఎన్నికల్లో టికెట్లు దక్కని వారికి, పొత్తు ధర్మంలో భాగంగా టికెట్లు త్యాగం చేసిన వారికి, పార్టీకి అన్ని వేళలా అండగా ఉన్నవారికి ఈ నామినేటెడ్ పదవుల భర్తీలో ప్రాధాన్యం కల్పించింది. ఉదాహరణకు మాజీ మంత్రి కెఎస్ జవహర్ మొన్నటి ఎన్నికల్లో కొవ్వూరు నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించారు. వివిధ రాజకీయ సమీకరణాల రీత్యా ఆయనకు అవకాశం ఇవ్వలేకపోయారు. అయినా పార్టీని నమ్ముకుని విధేయంగా ఉన్నారనే కారణంతో ఆయనను కీలకమైన ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించారు. అలానే అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమంలో రైతులు చేపట్టిన పాదయాత్రలో రాయపాటి శైలజ క్రియాశీలక పాత్ర పోషించారు. ఆమెను ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించారు. మొత్తానికి 22 నామినేటెడ్ పోస్టుల వివరాలు ఇలా ఉన్నాయి. Andhra Pradesh inland waterways authority board చైర్మన్గా డాక్టర్ జెడ్ శివప్రసాద్, విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా S Rajasekhar, greening and beautification corporation చైర్మన్గా సుగ్నమ్మ, కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్గా వెంకటశివుడు యాదవ్, భవన ఇతర నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్గా వలవల బాబ్జీ, నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా బూరుగుపల్లి శేషారావు, మహిళల సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్మన్గా Peethala Sujatha, Tirupati urban development authority చైర్మన్గా Diwakar Reddy, Eluru urban development authority చైర్మన్గా వాణి వెంకట శివప్రసాద్ పెన్నుబోయిన, ఎన్ఆర్టీ సొసైటీ చైర్మన్గా doctor Ravi Vemuru, agro industries development corporation limited చైర్మన్గా మలేపాటి సుబ్బానాయుడు, రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా కెఎస్ జవహర్, మత్స్యకారుల సహకార సంఘాల సమైక్య చైర్మన్గా పెద్దిరాజు కొల్లు, కుమ్మరి శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా పేరిపి ఈశ్వర్, వడ్డెర సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా మల్లెల ఈశ్వర్రావు, టైలర్ అభివృద్ధి సహకార సమైక్య చైర్మన్గా ఆకాశపు స్వామి నియమితులయ్యారు. ఈ 16 మంది tdp కి చెందినవారు కాగా నీటిపారుదల అభివృద్ధి సహకార సంస్థ చైర్మన్గా Leelakrishna, live stock development agency చైర్మన్గా రియాజ్, హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్లను నియమించారు. ఈ ముగ్గురు జనసేనకు చెందిన నాయకులు. బీజేపీ నుండి షెడ్యూల్డ్ ట్రైబ్స్ కమిషన్ చైర్మన్గా సొల్లా బొజ్జిరెడ్డిని నియమించింది కూటమి ప్రభుత్వం. ఇక అమరావతి జేఏసీ నుండి మహిళా కమిషన్ చైర్పర్సన్గా రాయపాటి శైలజ, ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఆలపాటి సురేష్ పదవులు దక్కించుకున్నారు.